మహిళా సోదర సోదరిమణులందరికీ ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. నా పేరు మీనా, సిఐటియు హైదరాబాద్ సౌత్ జిల్లా అధ్యక్షురాలిని. ఈరోజు భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ మహిళల పరిస్థితి అనేది రోజు రోజుకి చాలా దీనస్థితిలోకి నెట్టేస్తున్న పరిస్థితి అనేది కనబడతా ఉంది. 20వ శతాబ్దంలో ఆనాడు మహిళలు అనేక హక్కుల కోసం, చట్టాల కోసం పెద్ద ఎత్తున ఉద్యమాలు, పోరాటాలు చేసిన చరిత్ర, అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి సంబంధించిన చరిత్రని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఈరోజు ఎంతో మనందరిపైన, మన భుజాలపైన మన పెద్ద కర్తవ్యంగా ఉంది. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో భారతదేశంలో ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని కల్చరల్ రూపంలో కానివ్వండి, అసలు ఆ నేపథ్యాన్ని మర్చిపోయి నిర్వహించుకోవడం అనేది చాలా బాధాకరమైన పరిస్థితిలోకి నెట్టేస్తున్న పరిస్థితి కూడా కనబడుతుంది. ఇక రెండోది, 20వ శతాబ్దంలో అనేక హక్కుల కోసం ఆ రోజు మహిళలు ఓటు హక్కు లేకపోవడము, కనీసము వాళ్ళకి విశ్రాంతి లేకపోవడము, 24 గంటలు శ్రమ దోపిడీ చేయడం, శ్రమకు గురవ్వడము పనికి, అట్లాగే చీకటి గదులలో వాళ్ళతో పని చేయించడము, చిన్నపిల్లలు ఏడిస్తే పాలిచ్చే పరిస్థితి లేని ఆ రోజుల్లో అనేక సంవత్సరాలుగా విసిగి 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 ఆ విసుగులో నుంచి పెద్ద ఎత్తున ఉద్యమాలు, పోరాటాలు ఆనాడు ఆ చేసిన పోరాటం నుంచి వచ్చిన హక్కులు, చట్టాలే ఈరోజు మనకి ఆ కూర్చొని మీటింగ్ పెట్టుకోవడానికి కానీ, ఓటేసే హక్కు కానీ, అసలు సెలవులు కానీ, అట్లాంటి అనేక హక్కులను ఆనాడు పోరాట ఫలితంలో నుంచి వచ్చినాయి, ఈనాడు మనకి అమలవుతున్నాయి. కానీ పూర్తి స్థాయిలో అవి అమలవుతున్నాయి అంటే అమలు అవ్వట్లేదు. ఇప్పుడున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాటిని మడుగున పడేస్తున్న పరిస్థితి ఉంది. ఈరోజు భారతదేశంలో చూసుకుంటే మొత్తం గ్రామీణ ప్రాంతాలలో మహిళలకు ఇప్పటికి కూడా వాళ్ళు పని చేస్తున్న ప్రాంతాలలో కానివ్వండి, వాళ్ళు వ్యవసాయంకి వెళ్ళిన చోట కానివ్వండి, ఎక్కడ కూడా ఇప్పటికీ వాళ్ళకి సౌకర్యాలు లేవు. ఆ టాయిలెట్ల సౌకర్యము లేక వాళ్ళు ఆరు బయట వెళ్తున్నప్పుడు వాళ్ళకు సంబంధించిన ఆ ప్రమాదం కానివ్వండి, అట్లాగే వాళ్ళపైన దాడులు జరుగుతున్న పరిస్థితి ఇప్పటికీ మన కళ్ళ ముందు కనబడుతూనే ఉంది. అట్లాగే రాత్రి వేళల్లో శ్రామిక మహిళలుగా పనిచేస్తున్న సంఖ్య ఈరోజు భారతదేశంలో గణనీయంగా పెరిగిపోయింది. ఆ పని చేస్తున్న శ్రామిక మహిళలకు కూడా నైట్ షిఫ్టులలో ఈరోజు వెళ్తున్నారు. కుటుంబాలు గడవలేక, ఆ పెరుగుతున్న ధరలకు జీతాలు సరిగా రాక, ఆ ధరలు పెరుగుతున్న దానికి అనుగుణంగా తగ్గ వేతనాలు అనేది ప్రభుత్వం పెంచక, ఏదో ఒక పని చేసుకొని కుటుంబాన్ని నడుపుకోవాలని ఏ షిఫ్ట్ అయితే ఆ షిఫ్ట్ మహిళలు బయటికి వెళ్ళి పనిచేస్తున్న పరిస్థితి విపరీతంగా గణనీయంగా పెరిగింది. నైట్ షిఫ్ట్లలో మహిళలు పనిచేస్తున్నారు, వాళ్ళకి భద్రత లేదు, రవాణా సౌకర్యము లేదు. అట్లాగే వాళ్ళకి సంబంధించిన సౌకర్యాలు పూర్తి స్థాయిలో అక్కడ కనీసం డ్రెస్ మార్చుకోవాలన్నా కూడా ఇబ్బంది పరిస్థితి, ఆ రెస్ట్, ఆ రూమ్లు వాళ్ళకి రూమ్లు కేటాయించకపోవడం, ఇట్లాంటి నైట్ షిఫ్ట్లలో పనిచేస్తున్న మహిళలకు కూడా ఈరోజు అసౌకర్యకంగా భద్రత లేని పరిస్థితుల్లో ఉంది. అట్లాగే ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఈరోజు స్కీములుగా పనిచేస్తున్న అంగన్వాడీ కానివ్వండి, ఆశా కానివ్వండి, మిడ్ డే మీల్ కానివ్వండి, జాతీయ ఆరోగ్య పథకం, ఇట్లాంటి స్కీమ్లలో గణనీయంగా మహిళలు ఈరోజు స్కీమ్లలో పనిచేస్తున్నారు. వాళ్ళపైన శ్రమ దోపిడీ అనేది విపరీతంగా పెరిగిపోతుంది. అట్లాగే వాళ్ళకి ఉద్యోగ భద్రత లేదు. ఎలాంటి చట్టబద్ధమైన పారితోషికం పేరుతో, గౌరవ వేతనం పేరుతో వాళ్ళ వేతనం అనేది కనీస వేతనం కాకుండా ఇలాంటి పారితోషికం, గౌరవ వేతనం పేరుతోని వాళ్ళపైన శ్రమ దోపిడీ అనేది రోజు రోజుకి పెరిగిపోతున్న పరిస్థితి అనేది ఉంది. అట్లాగే ఈరోజు మహిళల పైన, చిన్నపిల్లల పైన చాలా విపరీతంగా భారతదేశంలో దాడులు అనేది బాగా విపరీతంగా పెరిగిపోయినాయి. ముచ్చటగా మూడోసారి బీజేపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినాక ఇంకా విపరీతంగా మహిళల మీద దాడులు అనేది పెరిగాయి. మనువాదాన్ని, మనుస్మృతిని, అట్లాంటి అనాగరిక చరిత్రను తీసుకొచ్చి ఈరోజు అట్లాంటి వాటిని తీసుకొచ్చి మొత్తం రుద్దటం అనేది, వీటితో పాటు ఈరోజు మహిళని వంటింటికే పరిమితం చేయాలి, కడప దాటి బయటికి రావద్దు అనేటి అట్లాంటి పాతకాలపు ఛాందసం ఈరోజు ముందుకు తీసుకురావడము, అట్లాగే ఈరోజు ఆ మహిళల మీద దాడులు క్షణ క్షణము అరచేతిలో పెట్టుకొని క్షణాన్ని గంటకు దాడులు కానివ్వండి, 15% ముఖ్యంగా అందులో చూస్తే చిన్నపిల్లల మీదనే ఆ దాడులు పెరుగుతున్నాయి. కారణము మద్యం కూడా ఒక కారణంగా ఉంది, డ్రగ్స్ కూడా ఒక కారణంగా ఉంది ఈరోజు. అట్లాగే చూసే చూపులో కానీ, మాట్లాడే తీరులో కానీ మార్పు రావాల్సిన అవసరం ఎంతో ఉంది. టెక్నాలజీ డెవలప్ అవుతుంది. ఆ టెక్నాలజీ డెవలప్ అయిన దాంట్లో ఈరోజు మహిళలని ఒక సరుకుగా, ఒక ఆట బొమ్మగా ఈరోజు సోషల్ మీడియాలో చూపిస్తున్న పరిస్థితి ఉంది. ఏ ఐటెం కొనాలన్నా మహిళను ఒక యాడ్గా చూపించడము, అందులో ఏ వస్తువు కొనాలన్నా పోస్టర్ రూపంలో మహిళని ఒక యాడ్ రూపంలో అక్కడ అర్ధనగ్న చిత్రాలుగా వేయటము, అట్లాంటి వాటి అన్నిటితో కూడా ఈరోజు మహిళల మీద దాడులు విపరీతంగా పెరుగుతున్నాయి, గణనీయంగా పెరుగుతున్నాయి. అట్లాగే నేరాలు కానివ్వండి, వరకట్న గృహహింస పెరగటము, వరకట్న వేధింపులు పెరుగుతున్నాయి. కాలేజీలలో ర్యాగింగ్ శాతం ఎక్కువగా పెరిగింది. ఈరోజు మహిళలు నడవాలన్నా వెళ్ళాలన్నా భయపడుతున్న పరిస్థితి. ఈరోజు నాట్లు వేసే కాడ నుంచి అంతరిక్షం వరకు మహిళలు ఎదుగుతున్నారు పురుషులతో సమానంగా. ఎక్కడ పని చేసినా కూడా ఈరోజు పురుషులతో సమానంగా పని చేస్తున్నా, ఒకే రకమైన పని ఇద్దరు పురుషులు మహిళలు చేస్తున్న వేతనాలలో వ్యత్యాసాలు అనేది కూడా విపరీతంగా ఉన్నాయి, తక్కువగా ఇస్తున్న పరిస్థితి. అక్కడ కూడా శ్రమ దోపిడీ జరుగుతుంది. ఎక్కడ చూసుకున్నా కూడా ఈరోజు మహిళలకు అనేది వేతనంలో వ్యత్యాసం అనేది పురుషులతో సమానంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలనేది అది చెప్తున్నారు. ఆ చట్టం అనేది ఇప్పటికీ ఆ ఇచ్చిన గైడ్ లైన్స్ అమలు అవ్వట్లేదు, అమలు కావాలి. శ్రమ దోపిడీ తగ్గించాలి, మహిళలకు చట్టబద్ధమైన సౌకర్యాలు కల్పించాలి, అట్లాగే భద్రతను ఏర్పాటు చేయాలి. వీటితో పాటు ఈరోజు ఎవరైతే మహిళల మీద దాడులకు పాల్పడుతున్నారో ఆ దాడులకు పాల్పడ్డ వారిపైన ఈరోజు ప్రభుత్వం కఠినంగా వాళ్ళపైన చర్య తీసుకొని వాళ్ళకి శిక్షించాలి. అట్లాంటి వాళ్ళకు చుట్టాలుగా మారిపోయి చట్టాలను ఈరోజు తుంగలో తొక్కేసి నీరుగార్చే విధంగా ప్రయత్నం చేస్తూ, ఉదాహరణకు 498A ఉంది, అట్లాంటి చట్టాలను ఈరోజు నీరుగార్చే విధంగా ప్రభుత్వం ఇది చేస్తున్న పరిస్థితి ఉంది. బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చినాక మహిళలకు భద్రత లేదు, చిన్నపిల్లలకు లేదు, విద్య ప్రైవేట్ అయిపోయింది, వైద్యం ప్రైవేట్ అయిపోయింది, ఈరోజు ధరలు పెరిగిపోయినాయి, నిరుద్యోగ సంఖ్యలలో మహిళలు కూడా గణనీయంగా ఉన్నారు. ఉద్యోగాలు ఎక్కడ కూడా దొరకక అతి ప్రైవేటు సంస్థలలో ఈరోజు చాలా చోట్ల వేతనం అనేది లేకుండా ఈరోజు కూలీ టైపు అట్లా ఇచ్చి శ్రమ దోపిడీ చేస్తున్న పరిస్థితి ఉంది. గణనీయంగా నిరుద్యోగుల సంఖ్య విపరీతంగా పెరుగుతున్న అట్లాంటి దాని మీద ప్రభుత్వంకి ఇది చేయకుండా ఈరోజు మొత్తానికే పెట్టుబడిదారులకు ఊడిగం కాస్తున్న ఈ బీజేపీ గవర్నమెంట్కి పెద్ద ఎత్తున రేపు మహిళలు మొత్తము ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఆ 20వ శతాబ్ద స్ఫూర్తిని మనము ఇది చేసుకుంటూ గతాన్ని గుర్తు చేసుకొని ఇప్పుడున్న పరిస్థితి ఏంటి అనేది మనము చదివి రేపు భవిష్యత్తు ఎట్లా ఉండాలనే దానికోసమే మన వ్యూహం అనేది ఉండాలి. ఆ రకంగా అన్ని రంగాలలో పనిచేస్తున్న మహిళలు, సంఘాలలో ఉన్న మహిళలు ఏకమయ్యి రేపు భవిష్యత్తు మనకు అన్యాయం జరుగుతున్న దానికోసం, మన హక్కుల కోసం, మనకున్న చట్టాలను కాపాడుకోవడం కోసము ఇప్పుడు వస్తున్న బీజేపీని పెద్ద ఎత్తున పోరాటం చేసే విధంగా మహిళలంతా ఏకమయ్యి మనం సాధించుకునే విధంగా పోరాటం చేసి మనం తెచ్చుకున్న చట్టాలని కాపాడుకునే విధంగా, అవి పకడ్బందీగా అమలయ్యే విధంగా మనకు ఎన్నో ఉన్నాయి ఈరోజు. కానీ అవి ఏమి కూడా ఎక్కడ కూడా అమలు అవ్వట్లేదు. అట్లాంటి వాటి కోసం ఈరోజు మహిళలంతా ఏకం కావాలి. ప్రతి మహిళ ఎడ్యుకేటెడ్గా అన్నీ చదవాలి, నాట్లు వేసే కాడ నుంచి అంతరిక్షం ఎదిగేటట్టుగా పురుషులతో సమానంగా ఉన్న మహిళలు ఈరోజు కొన్ని సమస్యల్ని పరిష్కరించుకోలేక దిగజారిపోతూ అంటే దిగాలు పడిపోతున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి అట్లాంటి వాటి వచ్చినా కూడా ధైర్యంగా ఎదుర్కోవాలి. అన్నిట్లో ఉన్నది. ఈరోజు గోల్డ్ మెడల్ సాధించే స్థాయిలో మహిళలు ఎదిగారు. ఆ రాకెట్లో వెళ్తున్న పరిస్థితి కూడా ఉంది. విమానాలు నడుపుతున్నారు, బస్సులు నడుపుతున్నారు, ఆటోలు నడుపుతున్నారు, బైకులు నడుపుతున్నారు. అన్నిట్లో ఆ టాలెంట్గా ఎదుగుతున్న మహిళలకు ఇప్పటికీ వివక్షత ఉంది, చిన్న చూపు ఉంది. అట్లాంటి వాటిని తిప్పికొట్టే విధంగా మనం కూడా తలెత్తాలి. అన్నిటిని సాధించుకునే విధంగా మనం కూడా మహిళా ఉద్యమకారులుగా తయారవ్వాలి. ఆ అంతర్జాతీయ మహిళా దినోత్సవ 20వ శతాబ్దాన్ని స్మరించుకుంటూ ముందుకెళ్ళాలి. భవిష్యత్తులో ఆ రకంగా మనం ఉంటామని తెలియజేస్తూ ధన్యవాదాలు.